అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏదన్నా డ్యూటీలోకి వెళ్ళి రానే, మనం కూడా వెళ్ళాలి. బాడిపోతే స్కీమ్ చూడవచ్చు. ఒకటి కాదు రెండు కార్లు, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి Maruti Alto 2012, second car వచ్చేసి Maruti Swift VDI 2011. One by one రెండు కార్లు ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. బట్ పోతే ఫస్ట్ కార్ చూడవచ్చు, హైదరాబాద్ నుండి Maruti Alto LXI model 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, power steering, manual window, AC chilled ఉంది, company paint, non accident, single owner, 87,000 kilometres మాత్రమే రీడింగ్ తిరిగింది. ఫ్రంట్ 90% టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 60% ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్, 2 కీ రిమోట్స్ ఉన్నాయి. ఓకేనా? లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సీటింగ్ గీటింగ్ అంత పర్ఫెక్ట్ ఉంది కార్ మాత్రం. బట్ పోతే 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, single owner, 87,000 genuine reading, central locking, 2 key remotes, 90% front tyres, back 60%, music system, AC chill, total everything good condition. But దీని ప్రైస్ వచ్చేసి 135 అన్నారు, ఫైనల్గా 120 అన్నారు. మనమైతే దీని ప్రైస్ చెప్పండి ఫైనల్ అని చెప్పినాం. అన్న అయితే 1,08,500 ఫైనల్ ప్రైస్, 1,08,500 ఫైనల్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఓకేనా? 2012 Alto LXI single owner car, చాలా బెస్ట్ ప్రైజు. 12 మోడల్ అంటే మార్కెట్ 1,40,000, 1,30,000, అటువంటిది మనం 1,08,500, సింగిల్ ఓనర్ ఒరిజినల్ కార్. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకోండి. మైలేజ్ కూడా 18-20 ప్లస్ మైలేజ్ వస్తుంది. Serial number 1. Serial number 2 చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిర్మల్ నుండి Maruti Swift VDI model 2011, 2026 fifth month వరకు, ఇంకా 8 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, AC chilled ఉంది, company paint, 2-3 pieces touch-ups అయినాయి స్క్రాచెస్ వల్ల. 1,60,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. సెకండ్ ఓనర్ కార్, టైర్స్ వచ్చేసి 80-90% టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, total original body, 100% non accident అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే యాక్చువల్లీ 1,85,000, 175 అన్నారు. మనం 1,69,000 పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. 1,69,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తగ్గింపు చేసుకోండి. Telangana state Nirmal, Maruti Swift VDI 2011, 2026 fifth month వరకు, ఇంకా 8 మంత్స్ తర్వాత మీరు 13,000తోని రెన్యువల్ చేయించుకోవచ్చు. బట్ పోతే diesel variant, good engine, good mileage అంటున్నారు. ఓకేనా? Second owner car.
కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. కార్ అయితే ఇది నిర్మల్, సీరియల్ నెంబర్ 2. 1 వచ్చేసి ఆల్టో, ఓకేనా? బట్ పోతే మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఫోన్ నెంబర్ పెడతా. రే నిమ్మలం అయ్యా, నీ అమ్మ సందులో మాత్రం పోరగాళ్ళు అసలు 16 ఏళ్ళు 15 ఏళ్ళు కూడా ఉండవు, బైకులు తీసుకొని బాగా ఎక్కుతుంటారు. అది బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. బట్ పోతే మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం, ఓకేనా? ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. సీరియల్ నెంబర్ లేదంటే వీడియో స్క్రీన్ షాట్ కొట్టండి, మీకు నెంబర్ వస్తుంది. ఓకే, ఉంటా. Right, best of luck. ఏమైనా గుడ్ మార్నింగ్. రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8 కార్లు అప్లోడ్ చేస్తా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే. ఓకేనా? ఉంటా. Right, best of luck. ఏమైనా good morning, good morning, good morning.